టెంపుల్ లేదా మన దుర్గమ్మ టెంపుల్, ఆ దుర్గమ్మ టెంపుల్ కూడా.
ఎందుకంటే అటు ఉన్నది కాబట్టి చెప్తాను.
నమస్తే నమస్తే అందరూ నమస్తే.
ఎందుకంటే మన ఉన్న
నా జీవితంలో ఈరోజు నా జీవితంలో జరిగిన స్టోరీ.
కాబట్టి నేను పొద్దున ఏం తగ్గి ఉన్నా మరి
సొంత ఊరు, మా సొంత ఊరు పోయి అమ్మ నాన్నలు కలిసి వాళ్ళతోటి కొంత టైం స్పెండ్ చేసిన
మళ్ళీ తర్వాత బాధ అనిపిస్తుంది నాకు.
తర్వాత నేను బయలుదేరిన. సాయంత్రం సాయంత్రం బయలుదేరి
కాబట్టి మీరిద్దరు రండి.
మందమర్రికి వచ్చిన. వచ్చేసరికి ఆరున్నర ఏమో అయింది టైం.
మనం చేసేది ఏం లేదు కానీ అందరూ ఏమైతే మీరే ఉంటుంది.
కానీ బాగా తలకాయ నొచ్చింది, బాగా తలకాయ నొచ్చింది. ఎందుకంటే అక్కడ మా నాన్న నేను ఇద్దరం కలిసి లైట్గా లైట్గా ఒక పెగ్గు తీసుకున్నాం కాబట్టి అది మధ్యాహ్నం పూట మధ్యాహ్నం పూట అసలు మద్యం తీసుకోవద్దు, మధ్యాహ్నం మందు ముట్టద్దు.
ఉన్నప్పుడు ఉన్నది కాబట్టి సాయంత్రం
సరే ఇక నేను అక్కడికి పోయినా కాబట్టి, మా నాన్న దగ్గర పోయినా కాబట్టి సరదాగా అట్లా లైట్గా తీసుకున్నా. తీసుకున్నందుకు అది తలకాయకు పట్టింది, తల అంతా నొత్తాంది. ఇక బాగా ఇబ్బంది అయింది. వచ్చి షాప్లో మళ్ళీ వచ్చి షాప్లో చూసుకున్నా. ఎందుకు వచ్చి ఆరున్నర ఏడు ఏడున్నరకి వచ్చి షాప్లో ఎందుకు కూర్చున్నా అంటే నాకు వర్క్ అంతా ఇక్కడనే జరుగుతుంది యూట్యూబ్లో. ఇక్కడ సిస్టమ్స్ ఉంటాయి, నెట్ ఉంటుంది ఇక్కడ. సో వచ్చి మళ్ళీ టకటక kasipeta swamy YouTube ఛానల్లో షార్ట్స్ విడుదల చేసిన, ఒక పది విడుదల చేసిన. ఇక మందమర్రి సినిమా అది మొదలుపెట్టిన, అందులో ఒక రెండే షార్ట్స్ విడుదల చేసిన. నాతోటి కాలే, బాగా తలకాయ నొత్తాను, మస్తు తలకాయ నొప్పింది. ఇక నాతోటి కాలే, అంటే రెండు చేసేసి ఇక నాకు అద్దు అని చెప్పేసి సప్పుడేక షాప్ బంద్ చేసుకొని చక్కగా ఇంటికి పోయినా. పోయి అన్నం కూడా తినలే, ఎందుకంటే అంటే కడుపులో అంత ఎట్లా అవుతుంది, తలకాయ నొత్తాంది, వశపడతలేదు, ఏం తినలే. సప్పుడేక పోయి అట్నే పండుకున్నా. పండుకున్న వాళ్ళే మంచిగా నిద్ర పట్టినాక ఉదయం పూట లేస్తే తలకాయ నొప్పి పోయింది నాకు మంచిగా. అంటే నిద్ర లేక, నిద్ర ఎందుకంటే అక్కడ మా ఇంటికాడ మంచాలకి ఇట్లా లైట్గా పెగ్గు తీసుకున్నాక అట్లా వండుకుంటే బాగా నిద్ర వస్తుంది. చే నిద్ర పోవద్దని నిద్ర పోవద్దని నేను బలవంతంగా లేచిన. మళ్ళీ కొంచెం అయినాక మళ్ళీ పండుకున్నా, పండుకుంటే మళ్ళీ నిద్ర వస్తుంది అని మళ్ళీ లేచిన. ఈ విధంగా బలవంతంగా నేను నిద్రను సంపుకున్నా కాబట్టి నాకు బాగా తలకాయ నొచ్చింది.
టెన్త్ వాళ్ళకి ఇట్లా వేరే
ఇక రాత్రి కూడా వండుకున్నాక పోయింది.
అది ఏంటంటే
వచ్చేసిన షాప్కి వచ్చేసిన ఉదయం పూట మళ్ళీ తలకాయ నొప్పి బంద్ అయింది కాబట్టి ఉదయం పూట మంచిగా తయారై షాప్కి వచ్చేసిన. వచ్చి నా పని నేను యూట్యూబ్ వర్క్ చేసేసుకున్నా. ఆ తర్వాత మన అన్న వచ్చేయండి ఎవరు, తర్వాత మన పక్కనే ఉన్న అకెనపల్లి ఈ గ్రామం నుండి తిరుపతి అని ఫ్రెండ్ ఉన్నాడు. అతను అక్కడ డిష్ మెయింటైన్ చేస్తాడు. ఆ అన్న వచ్చిండు. వచ్చేటప్పుడు ఈ జామకాయ నాకు తీసుకొచ్చిండు. నిజంగా ఎంత అద్భుతంగా ఉందో చూడండి.
మీరు మందులు లేకుండా ఒక పండు పండ్లు ఏవైనా సరే తింటున్నారంటే, ఇగో ఇన్ ఇంటిలో జామ చెట్టు ఉన్న ఈ జామకాయనే మందు లేకుండా పండుతుంది. మిగతా ఏ పండ్లైనా కూడా మందులేసి సూదులేసి అవి వేసి ఇవి వేసి వాటిని నాశనం చేస్తారు, మన ఆరోగ్యము మొత్తం ఖరాబ్ చేస్తారు. ఇగో ఈ జామకాయ, ఇది కూడా ఇంట్లో ఇంట్లో పండిన జామకాయ, అంటే ఇంట్లో ఉన్న జామ చెట్టు కాసిన జామకాయే ఎలాంటి మందులు లేకుండా పండిన కాయ. ఇది తింటేనే మీకు ఆరోగ్యం. ఇది ఇవాళ నా జీవితంలో జరిగిన స్టోరీ. ఇంకా చాలా జరిగినాయి కానీ సరిగ్గా గుర్తురాక నేను కొన్ని కొన్ని చెప్తున్నా. మళ్ళీ కలుద్దాం మనం. ఇంకేమున్నాయి? ఓకే, ఇంకేమన్నా ఉంటే నేను గుర్తు చేసుకొని మళ్ళీ మీకు కంటిన్యూ చేస్తా. అడిగా బ్రహ్మని నిన్నిమ్మని నా తోడుగా లలలారలారలలారలాలా. ఈ మధ్య యూట్యూబ్లో ఎక్కువ పాట ఒకటి వినపడుతుంది, శివ సినిమా నుండి. కోటని పాఠముంది, కోటని పాఠముంది, మేటని ఆట ఉంది, దేనికో ఓటు చెప్పరా. లారలార లార లల్లలాల లారలాల లారే లల్లలాల లరడ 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 లాల లరడ లరడ లల్లలాల లల్లలాల. రేగుల శ్రీనివాస్ అన్న, అది ఆ సంబంధాలు చూసే అది ఉంటుంది కదా, దాని పేరు వచ్చేసి సంజన. సంజన సంజన పెళ్ళిళ్ళు చూడబడును. రేగుల శ్రీనివాస్ అన్న వచ్చిండు. అన్న వస్తే అన్న మంచి మనిషి, సూపర్ మనిషి. అన్న వచ్చి అన్నతోటి కొంచెం మాట్లాడినా, అదొకటి మాట్లాడినా. ఏందన్నా మరి నిన్న లేవు అంటే, నేను ఊరి పోయినా అన్న, మా అమ్మ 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 నాన్న దగ్గర పోయినా, వాళ్ళను చూడక బాగా రోజులు అవుతుంది, పోదామంటే వీలైతే లేదు, అందుకనే ఏది ఏమైనా మంచిదని సప్పని వెళ్ళిపోయినా అన్న అని చెప్పేసిన. ఇక అన్న కూడా కొంచెం మాట్లాడిండు, అన్న వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఇక అదొకటి గిరాకీ చూసుకున్నా, చీకటి అయిపోయింది, షాప్ బంద్ చేసుకున్నా, సప్పుడేక ఇంటికి పోయినా. ఇది ఈరోజు జరిగిన నా జీవితంలో జరిగిన స్టోరీ. మళ్ళా రేపు ఏమేమి జరుగుతాయో అన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకుంటా. ఫాలో అవ్వండి. ప్రతిరోజు పదిన్నరకు kasipeta swamy YouTube ఛానల్లో ఈ వస్తుంది. ఏది? ఈరోజు నా జీవితంలో జరిగిన కథ.
ఫాలో అవ్వండి. మొదటి ఛానల్ kasipeta swamy, రెండో ఛానల్ mandamarri cinema. రెండు కూడా మామూలుగా లేవు, దిగ్విజయంగా ఉంది. ఓకే, పేమెంట్ కూడా వస్తుంది నాకు. మొన్న ఇవన్నీ మీకు తెలుసు, ఇరవై రెండు వేల ఇరవై మూడు నుండి నేను పేమెంట్ తీసుకుంటాను, మీకు తెలుసు ఆల్రెడీ. ఇక నేను మళ్ళీ మళ్ళీ ఎప్పుడు ఎందుకు బోర్ కొడుతుంది మీకు కూడా. ఇప్పుడు మొన్న తొమ్మిదో నెలలో వచ్చిన డబ్బులతోటి గింబల్ తీసుకున్నా, ఈ నెల వచ్చిన డబ్బులతోటి మైకులు ఉన్న అవి కొనుక్కున్నా. కానీ ఆ మైకులు ఇప్పుడు నేను పెట్టుకోవచ్చు, కానీ ఈ కెమెరా ఇంత డిస్టెన్స్ దగ్గర ఉంది కదా, ఈ దగ్గర ఉంటే అవి దాదాపు పనిచేతలేవు. దూరం ఉండాలి, కెమెరా దూరం ఉండి దూరం నుండి మాట్లాడితే అక్కడ వాయిస్ బ్లూటూత్ ద్వారా గుంజుకుంటుంది అన్నట్టు, అట్లా అవుతుంది. అందుకు అవి మస్తు పని చేస్తాయి. ఉండాలా మళ్ళా ఫాలో అవ్వండి. నేను Telangana YouTuber Mandamarri YouTube star kasipeta swamy.